గత పాలకులు కొత్త జిల్లాలు ఏర్పాటు, మండలాల కేటాయింపును అశాస్త్రీయంగా చేశారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. కేసీఆర్ మ్యాజిక్ ఫిగర్ల కోసం కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారని, తనను పొగిడినోళ్లు కోసం జిల్లాలు, మండలాలు ఇచ్చారని, తనకు నచ్చని వారి విషయంలో కోరినా ఇవ్వలేదని పేర్కొన్నారు. మంగళవారం శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో జిల్లాలు, మండలాల పునర్వ్యవస్థీకరణ, కొత్త మండలాల ఏర్పాటు అంశంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు పొంగులేటి సమాధానం ఇచ్చారు. అశాస్త్రీయంగా, అసంబద్ధంగా ఉన్న కొత్త జిల్లాలు, మండలాల ఏర్పాటుపై ప్రభుత్వం పునఃసమీక్ష చేస్తుందని తెలిపారు. రెవెన్యూ అధికారుల నుంచి నివేదిక తెప్పించి కేబినెట్లో చర్చించిన తర్వాత అవసరమైన చోట కొత్త మండలాల ఏర్పాట్లు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపడతామని చెప్పారు.
కొత్త మండలాలు చేసే విషయంలో కానీ, కొత్త జిల్లాలు చేసే విషయంలో కానీ సైంటిఫిక్ గా చేయని కారణంగా ఏదో మొక్కుబడిగా వారికి మ్యాజిక్ ఫిగర్ రావాలనో, వారికి కలిసొచ్చే అంకె ప్రకారంగానే జిల్లాలు చేయాలనో, వారికి పొగిడే వారికి ఒక మండలమో, పొగిడిన వారికి ఒక జిల్లానో విడదీయాలనో రకరకాల ఆలోచనలతో ఆనాటి ప్రభుత్వం చేసిన మాట కొన్ని నిజం అధ్యక్ష. దీన్ని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో, కేబినెట్ తో చర్చించిన తర్వాత ఇదే సభలో దీన్ని చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా అన్సైంటిఫిక్ గా ఏవైతే జరిగాయో వాటిని సైంటిఫిక్ గా చేయాల్సిన అవసరం ఉందని వ్యక్తిగతంగా నేను కూడా భావిస్తూ తప్పకుండా ప్రభుత్వం ఇటువంటి విషయాల్ని పరిశీలించు కొత్త మండలాలు నిజంగా అవసరం ఉన్న దగ్గర ఆనాడు ఇవ్వలేదు, కొత్త డివిజన్లు నిజంగా అవసరం ఉన్న దగ్గర కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కొన్ని జిల్లాలు చూస్తే 2-3 మండలాలు ఒక జిల్లా కింద ప్రకటించారు. కొన్ని జిల్లాలు ఈనాటికి చాలా విశాలంగా 17-18 మండలాలతో కొన్ని జిల్లాలు ఇబ్బంది ఉన్నాయి. డెఫినెట్ గా వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం పరిశీలించి ఒక నివేదికను తెప్పించుకొని ఈ శాసనసభలో చర్చించి నిర్ణయం తీసుకుంటడం జరుగుద్దని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.